నేను ఇట్లా
అరబేబీ నువ్వు అది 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 బెల్ కొట్టు.
Bella in here is
అరబేబీ దండం పెట్టుకో.
ఇప్పుడు నువ్వు
తీసుకుంటా.
ఈ ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్.
హాయ్ అండి, హలో, గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మా ఫ్రెండ్ వాళ్ళది సీమంతం ఉందన్నమాట. సో అక్కడికి వెళ్తున్నాము. దానికోసం నేనైతే సింపుల్గా ఈ డ్రెస్ వేసుకున్నాను. దీనికి చున్నీ కూడా వస్తుంది. సో లాస్ట్లో రెడీ అయిన తర్వాత వేసుకుంటాను. అండ్ దానికైతే బుట్టలు నేను ఈ ఎల్లో కలర్ మ్యాచింగ్ వేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి నాకు మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ ఇండియా వెళ్ళినప్పుడు గిఫ్ట్గా ఇచ్చారనమాట. సో చాలా క్యూట్గా ఉన్నాయి. యాక్చువల్గా ఒక 3 జతలు ఇచ్చారు. సో అవి తెచ్చేసుకున్నాను అనమాట. చాలాసార్లు వాడాను ఇవన్నీ, చాలా బాగున్నాయి. చూసారా? ఈరోజు సండే అండి. అండ్ అలాగే ఈరోజు మా ఇంట్లో అలాగే మా కమ్యూనిటీలో వినాయకుని నిమజ్జనం కూడా అవుతుంది. సో సాయంత్రం 5:30కి అలా నిమజ్జనం కూడా ఉంది. సో దానికి కూడా రెడీ అవ్వాలి ఇలా. అండ్ అలాగే స్ట్రైట్నింగ్ కూడా చేసుకున్నాను ఈరోజు. అండ్ ఇప్పుడు రెడీ అవ్వాలి. ఫస్ట్ అయితే టోనర్ అప్లై చేసుకుంటాను. Just second. ప్రస్తుతానికి ఇలా పెట్టేసుకుంటాం. అలాగే నెక్స్ట్ వచ్చేసి మాయిశ్చరైజర్ పెట్టుకుంటున్నాను.
రామనామతనిది రామవు నీవైతేను, చామనవర్ణమతడు చామవు నీవు, వామనుడందురతని వామనయనము నీవు, వామనుడందురతని వామనయనము నీవు, ప్రేమపు మీ ఇద్దరికి పేరు బలము ఒకటే, కళ్యాణమం కళ్యాణమం దురతని వామనయనము నీవు. సో అలా రెడీ అయ్యి ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇది వచ్చేసి బావర్చిలో చేశారు. డెకరేషన్ అయితే చాలా బాగుంది, చాలా బాగా చేశారు. అండ్ మేము అక్కడ వీడియో ఎక్కువగా తీయడానికి కుదరలేదు. సో చిన్న డెకరేషన్ క్లిప్ యాడ్ చేశాను. అండ్ దాని తర్వాత ఇంకా ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా తెలుసు కదా, చెప్పాను కదా ఈరోజు nimarjanam చేయాలి, ఇంట్లో nimarjanam చేయాలి, అలాగే కమ్యూనిటీలో కూడా చేస్తున్నారనేసి. సో యాక్చువల్గా మేము ఏమనుకున్నామంటే కమ్యూనిటీలో nimarjanam చేస్తారు కదా, అక్కడే చేసేద్దాము, అక్కడే ఇంకా మన వినాయకుడిని కూడా ఇచ్చేస్తే అన్నింటితో అంటే పెద్ద వినాయకుడితో పాటు మన వినాయకుడిని కూడా nimarjanam చేస్తారు కదా అనుకున్నాము. కానీ అక్కడ ఏంటంటే చిన్న వినాయకుళ్ళు అలౌ లేదని చెప్పారనమాట. సో అందుకనేసి మళ్ళీ ఇంట్లోనే చేయాల్సి వచ్చింది nimarjanam. సో ఇప్పుడైతే మళ్ళీ సాయంత్రం ఒకసారి nimarjanam చేసే ముందు మళ్ళీ ఒకసారి పూజ చేసుకొని nimarjanam స్టార్ట్ చేసాము.
నీ సాంగ్ వాటర్లో వేద్దాం, నా సాంగ్ వాటర్లో వేద్దాం, మన సాంగ్ వాటర్లో వేద్దాం. పెట్టు మన ఇద్దరం అట్లా పెట్టు.
బేబీ, నువ్వు ఇప్పుడు ఇక్కడ స్వామి దగ్గర ఫ్లవర్ పెట్టు.
ఫ్లవర్
అక్కడ పెట్టు.
ఇట్లా ఇట్లా.
అంతే, కూర్చో.
ఓకే. మరి ఇది
నువ్వు ఆడతావు హారతి.
బెల్లేరవి.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం. మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం. మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాధిప్రియం మహాకావ్యనాటకాధిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం.
నాకు బయట
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం.
నేను
స్వామికి అక్షింతలు వేసాము. స్వామి మంచిగా హ్యాపీగా వెళ్ళిరండి అని చెప్పు స్వామికి.
హ్యాపీగా వెళ్తాండి.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ స్వామిని తెచ్చుకుందాం మళ్ళీ vinayaka పండగ, ఓకేనా? అప్పటి వరకు స్వామికి జాగ్రత్త అని చెప్పు స్వామికి.
జాగ్రత్త.
స్వామి మీరు జాగ్రత్త,
స్వామి. జాగ్రత్త,
హ్యాపీగా ఉండండి, మేము మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తీసుకొచ్చుకుంటాము ఇంటికి.
హ్యాపీగా ఉండండి. నెక్స్ట్ ఇయర్ చదువుకుంటాం ఇంటికి.
ఓకే.
ఓకే.
ఆపేస్తున్నా.
సౌండా పెట్టు.
నువ్వు తీయ, నేను తీసేయాలా?
ఆగా ఒక్క నిమిషం ఆగు.
నేను ఇల్లు మళ్ళీ ఇలా పడతాయి.
ఏదో ఒకటి వినాయకుడి సాంగ్.
ఇంకా బేసికలీ హాఫ్ సెండ్ చేస్తున్నా సాయి.
ఆర్బీ ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, నాన్న పెడతారు, ఒక్క నిమిషం ఆగు.
ఇక్కడ మనం ఇట్లా వెళ్తుంది కారు
నేను పెట్టుతా.
నువ్వే పట్టుకోవాలి అది, ఓకేనా?
అట్లా. డాన్స్ ఎవ్వరు వేయరు.
ఆర్బీ అక్కడికి వెళ్ళు, నాన్న దగ్గరికి వెళ్ళు.
ఈ ఫ్లవర్స్ కూడా కట్టాలా? ఇట్లా ఇది ఎక్కడ ఎల్లో.
రోజ్ పెట్టు, రోజ్. ఎల్లో వద్దులే, ఇంకంతే.
మంచిగా పట్టుకోవాలి బేబీ, గట్టిగా. పట్టుకొస్తుందా?
నువ్వు పట్టుకో వాటితో పాటు, లేకపోతే.
Wow.
అలా మా వినాయకుని నిమజ్జనం మా బ్యాక్ యార్డ్లోనే కంప్లీట్ చేసేసామన్నమాట. నిమజ్జనం అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మా కమ్యూనిటీలో కూడా చేస్తున్నారు కదా, సో సాయంత్రం 6 గంటలకు రమ్మని చెప్పారనమాట. సో ఒకరింట్లో పెట్టారనమాట గరాజ్లో. సో అక్కడికి వెళ్తాము. అక్కడ నుండి మళ్ళీ అన్ని ప్రతి ఇంటికి వస్తారంట వినాయకుని నిమజ్జనంకి. మనం ఇండియాలో ఎలాగొస్తారో సేమ్ అలాగే వస్తారంట. సో అలా వినాయకుడు గంగమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. మన పార్వతీదేవి దగ్గరికి 9 డేస్ వచ్చి తర్వాత మిగతా అన్ని డేస్ గంగమ్మ దగ్గర ఉంటారనమాట. సో అలా నాకు చిన్నప్పుడు అలానే అనుకునే వాళ్ళం. సో అది మీకు కూడా చెప్తున్నాను. నేను లాస్ట్ ఇయర్ కూడా ఇదే చెప్పినట్టున్నాను.
కట్ తిందామా అని అది.
సీడ్ వదిలేస్తే అయిపోతుందిలే.
సర్లే, ఇది సీడ్ వదిలేద్దాం లేదు.
Oh.
మిగతాది కట్ చేయండి. అవి కట్ చేద్దామా పెద్ద ఫస్ట్?
ఇటు లైట్ వస్తుంది, అటు లైట్ వస్తుంది.
అరే ఇగో ఇదే ఇక్కడ ఉంది ఒకటి. రండి.
చూడు ఏమవుతుందా?
ఉంది.
ఉంది.
ఇదిగో పట్టుకో.
చప్పులే.
వస్తున్నా మామయ్య మంచిగా. ఆగాగు, అన్ని కట్ చేసిన తర్వాత
షీడ్ వస్తుంది.
ఇంకొకటి.
ఇక్కడ ఒకటి ఉంది ఇక్కడ.
ఇక్కడ ఉంది.
యా, ఇది పెద్దది.
ఏ అక్కడ మీరు కట్ చేసిన దగ్గర రెండు ఉండాలి. హలో,
కమ్ కమ్.
ఇగో ఇగో ఇది
అది ఇక్కడ ఫోన్ చేసి
హలో.
ఇదిగో. ఓ యా.
హే మనం ఇది మళ్ళీ ఇలా పెట్టితే లవ్ ఉంటది.
సరే, ఫస్ట్ యా, లవ్ లాగా ఉంది.
ఇది లవ్ ఉంది.
ఇక్కడికి
I like bro. Bye.
కనిపిస్తుంది.
ఇంట్లో వినాయకుడు పెట్టింది ఫోటో
Bye.
ఇంకా ఇక్కడ కట్ చేస్తా.
చేద్దామా? కలర్ చేంజ్ అయిపోయింది కదా. అరు.
ఆర్వేవి చెట్లు తొక్కకు.
కదిలిసి పెట్టారు కదా.
అలాగే మా బీర చెట్టుకి ఇంకా బీరకాయలు కూడా వచ్చాయండి. మేము అసలు తెగ టెన్షన్ పడ్డాం అనమాట. చెట్టు పెరుగుతుంది, అసలుకి ఫ్లవర్స్ రావట్లేదు, ఫ్లవరింగ్ లేదు. అండ్ అలాగే అసలు ఆ వింటర్ వచ్చే లోపైనా కాయలు వస్తాయో రావో అనేసి అనుకున్నాము. బట్ ఫైనల్లీ బీరకాయలు కూడా వచ్చాయండి.
సో మా కమ్యూనిటీ వినాయకుడు దగ్గర కూడా అందరూ వచ్చేసారు, నిమజ్జనంకి అందరూ రెడీ అయ్యారనమాట. సో ఇక్కడ కూడా ఇంకా అందరూ వచ్చి డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. సో నేను చెప్పినట్టుగా ఇంకా మనకి ఇండియాలో ఎలాగో అందరి ఒక్కొక్కరి ఇంటి ముందుకు వస్తారు కదా వినాయకుడు. సో అలా వచ్చినప్పుడు మనము వాటర్ పోసి అలాగే హారతి ఇచ్చి అలా చేస్తాం కదా, కొబ్బరికాయ కొడతాము. సో సేమ్ అలాగే ప్రతి ఇంటికి వస్తారని చెప్పారు. అంటే ప్రతి ఇంటికి రావడం కొంచెం ప్రాబ్లం అవుతుంది అనేసి ప్రతి ఇంటి కాలనీ ఉంటుంది కదా, సో ఆ లైన్ దగ్గరికి వచ్చేస్తారనమాట. సో అక్కడికి వెళ్ళి మనము వాటర్ పోసి అలాగే కొంచెం హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి వస్తామన్నమాట. అలాగే ఇక్కడ లడ్డూ పాట జరుగుతుంది కదా, సో లడ్డూ పాటలో లడ్డూ గెలుచుకున్న వాళ్ళు అంటే లడ్డూ ఊరేగింపు చేస్తారు కదా, సో అలా చేస్తున్నారనమాట ఇక్కడ.
మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు ఊరేగింపు.
ఇంకా నాకే ఏం అవపడతలేవు ఇంకా ఫిల్ చేసుకో.
నేను యాక్చువల్గా ఫస్ట్ టైం చూస్తున్నానండి. అంటే ఇంతకుముందు మేము అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళం కాబట్టి అక్కడ ఎక్కువగా ఇలాంటివి ఏమి జరగకపోయేవి ఈవెంట్స్. సో ఫస్ట్ టైం మేము ఇంకా లాస్ట్ ఇయర్ ఇల్లు తీసుకొని ఇక్కడికి వచ్చాం కదా, సో ఇది ఫస్ట్ టైం అనమాట. ఇలా మన సేమ్ మన ఇండియాలో జరిగినట్టుగానే ఇక్కడ కూడా వినాయకుడి పండుగ చేసుకోవడం, అలాగే వినాయకుని నిమజ్జనం చేసుకోవడం అవన్నీ కూడా ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నాను. భలే హ్యాపీగా అనిపించింది. అండ్ ఇండియాలో ఉన్న ఫీలింగ్ కూడా వచ్చిందనమాట. అంటే ఇంకా వైబ్ వేరే ఉంటుంది కదా, సో బాగా అనిపించింది అనమాట ఆ టైంలో. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఇంకా అన్నీ వాటర్ అలాగే హారతి అవన్నీ పెట్టుకొని రెడీగా ఉన్నానన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఇంకా మన లైన్కి కూడా వస్తారు, ఇంకా అటు లాస్ట్కి వెళ్ళారనమాట. సో మన దగ్గరికి కూడా వస్తారనమాట. సో వచ్చేలోపు మేము ఇక్కడ రెడీగా ఉంటున్నాము.
వాళ్ళు వాళ్ళు ఆ లైన్కి వెళ్తున్నారులే యాక్చువల్గా, అట్లా ఆ లైన్కి వెళ్ళారు.
ఇక్కడ అండి ఏముంది?
ఇప్పుడు ఈడ వచ్చేటప్పుడు ఈ లైన్కి వస్తారు అనుకుంటా.
మందార 2 ఫ్లవర్స్ ఉన్నాయా? పువ్వు లేదు.
అరే బేబీ అక్కడ వెళ్ళు, చెప్పులు ఇప్పు, ఇక్కడ చెప్పులు ఇక్కడ ఇప్పు, స్వామి దగ్గర చెప్పులు అవి, చెప్పులు ఇక్కడ ఇప్పు, అక్కడ ఇప్పు, అక్కడ ఇప్పు చెప్పులు స్వామి దగ్గరికి, చెప్పులు ఇక్కడ ఇప్పు, తర్వాత తీసుకొని పోదాం రా. అక్కడికి వెళ్ళాలంటారా? దా చెప్పులు అక్కడే ఉంచుదా. హాయ్ బ్రో, ఏం సంగతి?
అలాగే ఇంకా అందరి అంటే కమ్యూనిటీలో ఇంకా అన్ని కాలనీస్, అన్ని లైన్స్ ఇంకా nimarjanam అంటే ఊరేగింపు జరిగిందండి స్వామిది. సో ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేస్లో nimarjanam చేస్తున్నాము. కమ్యూనిటీలోనే ఒక ప్లేస్లో nimarjanam జరుగుతుంది. సో ఒక టబ్, పెద్ద టబ్ తీసుకొని ఆ టబ్లో nimarjanam చేశారండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బాప్పా, గణపతి బాప్పా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.